హలో ఫ్రెండ్స్, Pooja tinkly's ఛానల్కు స్వాగతం. ఈరోజు నేను సగ్గుబియ్యంతో ఉప్మా తయారు చేస్తానండి. సగ్గుబియ్యం ఉప్మా తయారు చేయడానికి కావాల్సినవి సగ్గుబియ్యాన్ని తీసుకొని శుభ్రంగా కడిగి బాగా నానబెట్టుకోవాలండి. రెండు మూడు గంటలు నానాలండి. నానబెట్టిన వాటిని పక్కన పెట్టుకోవాలి. చూడండి, ఒత్తితే ఎంత మెత్తగా అవుతుందో, అవి అట్లా నానాలండి. ఇప్పుడు దాంట్లో పోపులో కావాల్సినవి ఆలుగడ్డలు, ఒక ఆలుగడ్డ తీసుకుంటే సరిపోతుందండి. దానికి తగినంత ఆలుగడ్డ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు. ఒక గిన్నె పెట్టుకోవాలండి. తగినంత నూనె పోసుకొని ఒక ఎల్లిపాయ తీసుకొని మెత్తగా ముక్కలు చేసి అందులో వేయాలండి. ఒక స్పూను మినపప్పు, శనగపప్పు, ఒక స్పూన్ ఆవాలు, ఆలుగడ్డ తరిగి పెట్టుకున్న ఆలుగడ్డ ముక్కలు వేసుకొని కొత్తిమీర, కరివేపాకు వేసుకోవాలండి. ఉల్లిగడ్డ ముక్కలు వేసుకొని కలపాలండి. పచ్చిమిర్చి ముక్కలు వేసి బాగా కలపాలండి. తగినంత ఉప్పు వేసుకోవాలి. తర్వాత నానబెట్టిన సగ్గుబియ్యాన్ని తీసి ఆ పోపు దాంట్లో వేయాలండి. వాటర్ ఏం పోయనవసరం లేదండి, నానబెట్టినాం కాబట్టి అదే సరిపోతుంది, దాంతోటే ఉడికిపోతుందండి. ఆ పోపులో కనుక ఆ నానబెట్టిన సగ్గుబియ్యాన్ని వేసి కొద్దిసేపు మగ్గనీయాలండి. అంతేనండి, ఎంతో రుచికరమైన బలమైన సగ్గుబియ్యం ఉప్మా రెడీ అండి. ఇది ఆరోగ్యానికి ఎంతో మంచిదండి. లైక్ చేయండి, మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
సగ్గుబియ్యం ఉప్మా రెడీ అండి.